నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. చాలా కాలం అలాగే ఉండి ఇవాళ మళ్ళీ ఒక అవకాశం ఇచ్చింది. మీరందరూ ఎంజాయ్ చేసింటారని అనుకుంటున్నాను. సడన్గా నూట డెబ్బై పాయింట్లు పడింది sir. End of the day recover అవుతుందో, దాని మీద ఇంకా ప్రెషర్ అవుతుందో మనకు తెలీదు. ఇవాళ మార్నింగ్ మీకు ఒక అవకాశం ఉంటుంది. హాకీ మీరు తీసుకుంటారని అనుకుంటున్నాను. వన్ బిలియన్ డాలర్ పైనకి వెళ్ళిపోయింది. నేను మీకు మేము చెప్పాను, అమ్మగారికి ట్యాక్స్, వైట్ పీపుల్కి లాభం, మనకేమో తెల్లటి వాళ్ళు తల మీద. ఇది ఫ్యూచర్ ఆప్షన్స్ చేసిన వాళ్ళకి ఇది గతి. మనం ఫ్యూచర్ ఆప్షన్స్ చేయడం లేదు, మనం అవసరం లేదు మనకి. మనం కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నాం. నూరు బిలియన్ డాలర్ పైనకి వెళ్ళిపోయింది. కంతగా పాటాసెస్లో అంత ఇంపాక్ట్ లేదు. ఏదైనా కరెక్ట్ అయిందంటే వన్ ఒకటి రెండు అని కన్సిడర్ చేసిన లెవెల్లోనే మనం ఉన్నాం. ఇవాళ ట్రంప్ ఏమో ఒక న్యూస్ ఇచ్చారు, డైలీ న్యూస్ ఇస్తూనే ఉన్నారు. మనం ట్రంప్ భాగవతుడి గురించి సెకండ్ హాఫ్లో చూస్తాం. ఇప్పుడు మొదటి పనిగా మనం టీసీఎస్ రిజల్ట్స్ గురించి చూస్తాం. టాటా ఎలక్సీ రిజల్ట్స్ వచ్చింది, అది కూడా చూస్తాం. ఎందుకంటే టాటా డ్రింక్స్ ఏమో IT bellwether stock అని చెప్తాం. IT industry ఎలాగుంది అది మనకు చూస్తుంది. సిక్స్ పర్సెంట్ ప్రాఫిట్ పెరిగింది. ఆరు పర్సెంట్ ప్రాఫిట్ పెరగడానికి ఏంటి కారణం? టర్న్ ఓవర్ ఏమో just one point three percent పెరిగింది. కాన్స్టెంట్ కరెన్సీ టర్మ్స్లోనే టర్న్ ఓవర్ తగ్గింది. గ్రాస్ కాంట్రాక్ట్ వాల్యూ కొంచెం తగ్గింది. ఇదంతా చూస్తున్నప్పుడు ఏంటి న్యూస్? ఎంప్లాయీ కాస్ట్ని తగ్గించారు. ఎంప్లాయీ కాస్ట్ని తగ్గించి మార్జిన్ పెంచారు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి ఈ ఎంప్లాయీ కాస్ట్ అవుతున్న ఇంపార్టెన్స్ చాలా. నార్మల్లీ ఏప్రిల్ వన్ ఒకటే ఇచ్చేస్తారు శాలరీ హైక్. ఈ సంవత్సరం ఈసారి శాలరీ హైక్ ఫస్ట్ క్వార్టర్లో మాట్లాడలేదు, దానివల్ల లాభం పెరిగింది. ఇప్పటికీ జీతం హైక్ లేదని చెప్పేశారు. మీరు అందరూ టీసీఎస్లో పనిచేసి చూసారంటే ఆ తలక బాధను మీకు తెలియజేసి ఉంటారు. పై కంట్రీకి వెళ్ళొచ్చిందో టీసీఎస్ చూసిన తర్వాత అందరూ ఈ బాధను చెప్పారు నాకు. దీనివల్ల ఎంప్లాయీ కాస్ట్ కట్ చేసి ప్రాఫిట్ పెంచారు. నిన్న ఫుల్ ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడినలోని బిఎస్ఎన్ఎల్ డీ గురించి మన మాట్లాడలేదు అసలు. ఫైవ్ మినిట్స్ టైం వచ్చింది. మా తలక మనుషులు అడగడం ముందు మీటింగ్ అయిపోయింది. క్వశ్చన్ అడిగిన వాళ్ళు కూడా బిఎస్ఎన్ఎల్ గురించి అది క్వశ్చన్ అడగలేదు. కీర్తివాసన్ ఏంటి చెప్తున్నట్టు మా తలక టాప్ క్లయింట్స్ అని రెసెషన్కి బై చేసి ఆల్రెడీ కాంట్రాక్ట్ సైజ్ తగ్గించారు. దానివల్ల మాకు ప్రెషర్. కానీ టీసీఎస్లో అమెరికాలో మార్కెట్ సైజ్ తగ్గలేదు. మేమే Indian player largest in America. Market share పెరిగిపోయిందని చాలామంది చెప్తున్నారు, అది తప్పు అలాగని చెప్పారు.
జాబ్కి ఫార్టీ టూ థౌజండ్ పీపుల్ని తీసుకున్నాం అని చెప్తున్నారు. అందులో ఫైవ్ థౌజండ్ పీపుల్ని కంపెనీలు తీసుకున్నారు, మిగతా అందరినీ తీసుకోలేదు. ఓవరాల్ ఎంప్లాయీస్ చూసారంటే addition extra addition two thousand plus ఇచ్చారు. మిగతా మెయిన్గా ఏం చెప్తున్నారంటే పెద్ద మనిషి పెద్ద ఎంప్లాయీస్ అందరూ పని జాబ్ వదలకుండా వారికి తాంబూలం ఇచ్చి మర్యాద చేసి వెళ్ళిపోయింది సార్ అని చెప్పి అని చెప్పారు. ఎవరైతే తక్కువ ఇచ్చే శాలరీలో వాళ్ళు తీ మనుషులు తీసుకుంటున్నారు. అట్రిషన్ రేటు చాలా ఎక్కువ ఉంది, థర్టీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంది. దీనివల్ల మనం ఏంటి తెలుసుకుంటున్నాం? దీని ఇక మీద ఐటీలో జీతం అంతా కష్టం. జాబులు ఉన్నా లేనా కూడా జీతం చాలా తక్కువ దొరుకుతుంది. ఇది ఇండియా తలక కన్జంప్షన్ స్టోరీని ఎఫెక్ట్ చేస్తుంది. ఇండియా తలక మేజర్ కన్జంప్షనే IT మనుషులే. ఐటీలో మన చేస్తున్న వాళ్ళకి జీతం లేదంటే జనరల్లీ ఇండస్ట్రీ కోసం సంక్రమణినట్టుగా. టాటాలోని ఈ ప్రాబ్లం ఉందంటే మిగతా కంపెనీలో ఇంకా పెద్దగానే ఉంటుంది, ఇంప్రూవ్మెంట్ రావడానికి ఛాన్సెస్ తక్కువ. దానివల్ల ఈ క్వార్టర్ IT జలక సంగు క్వార్టర్ ఇది. ఇవాళ morning two percent I T index తగ్గింది. రికవరీ అయినా కూడా ఫాల్స్ రికవరీ. టీసీఎస్ ఇవాళే చాలా ఎక్కువ over expenses, twenty eight times earnings. Morning ఏమో ఇన్ఫోసిస్ పడింది. ఇన్ఫోసిస్ని కన్సిడర్ చేయాలంటే లోయెస్ట్ మనం కన్సిడర్ చేసి చేయండొచ్చు, కానీ ఇన్ఫోసిస్ ఇమీడియట్లీ పెంచేశారు. ఇప్పుడు ఐటీలోని బయింగ్ ఆపర్చునిటీస్ చాలా శీఘ్రంగా వస్తుంది. పడిందంటే కన్సిడర్ చేయొచ్చు. కన్సిడర్ చేయడానికి మీకు ఆపర్చునిటీ వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే వెల్టీ తీసుకొని ఇంకో ఇంకో డాలర్ ఇంకో సెక్టర్ గురించి చూస్తాం. దాంట్లో ఒకే ఒక కంపెనీ గన్మార్క్ పదాన పద్నాలుగు పర్సెంట్ పెరిగింది. జెన్మార్క్ అపూర్ణ కంపెనీ, తమ్ముడు అన్న దెబ్బలాడుకున్న కంపెనీ, దానివల్ల మనం అది కన్సిడర్ చేయలేదు. వాళ్ళు ఏదో క్యాన్సర్లో ఒక వ్యాధిని కണ്ടുపిడిచి దాన్ని డబ్బులు కూడా మెడిసిన్ కూడా కనిపెట్టారు. అది కూడా ఒక అమెరికన్ కంపెనీ ట్రయల్ చేసి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ డాలర్స్ ఏమో మిలియన్స్ కాస్ట్ తీసుకున్నారు. ఇంకా ఫ్యూచర్లోనే one point five billion dollars తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. దానివల్ల గన్మార్క్ పెరిగింది. మనం గన్మార్క్ గురించి మాట్లాడడం లేదు. ఈ అసాల్డానా ఫ్యామిలీలు కొన్న కుస్తీ నడడం వల్ల అప్పుడే మనం లేదు, ఇప్పుడు కూడా మనం ముట్టం. అది దాని తలక లెక్క. నెక్స్ట్ మిగతా అన్ని కంపెనీ కూడా ప్రెషర్లో ఉన్నాయి. డాక్టర్ రెడ్డి ప్రెషర్లో ఉంది, సిప్లా కూడా ప్రెషర్లో ఉంది, సన్ కూడా ప్రెషర్లో ఉంది, నాట్కో కరెక్ట్ అయింది. ఇదన్నా మనం కన్సిడరేషన్ రేంజ్లో ఉంది. భయం ఉందంటే ఈ స్టాక్ దగ్గర రాకండి. ట్రంప్ ఎలాగైనా ఎప్పుడైనా చేస్తాడు. అప్పుడప్పుడు ఒకటి రెండు అని కన్సిడర్ చేయండి. యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ అని కొత్తగా టూ వీలర్ తెస్తాం అని గవర్నమెంట్ మెరట్ బెదిరిస్తుంది ట్వంటీ ట్వంటీ సిక్స్కి. అప్పుడు పెద్ద పెద్ద ప్లేయర్స్ అందరేమో క్లోజ్ డోర్ మీటింగ్ పెట్టారు. అక్కడక్కడ తల ఆడించి ఒక ఎంట్రీ లెవెల్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్న పీపుల్ అందరూ గవర్నమెంట్ మీట్ చేసి, అయ్యా ఆల్రెడీ డిమాండ్ తగ్గింది, ఈ డిమాండ్ పడుతున్న టైంలో ఇలా చేశారంటే రేట్ ఏమో త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌసండ్ వరకు వెళ్తుంది, నా తర్వాత డిమాండ్ ఏమో గాల్లో ఎగిరిపోతుంది, ఇది మీరు తల్లి చేయరు, తర్వాత పెట్టవచ్చు కదా అని చెప్పారు. గవర్నమెంట్ ఏం చెప్తున్నది ఇంపార్టెంట్ సేఫ్టీ మెకానిజం.
టూ వీలర్ యాక్సిడెంట్స్ తగ్గించాలి. ఈ ఏబిఎస్ సిస్టమ్ని కంపల్సరీగా వేయాలి. డబ్బులు ఎక్కువైనా పర్లేదు, ఎప్పుడైనా తగ్గినా కూడా పర్వాలేదు అలా చెప్పేశారు. సో రోల్అవుట్ వచ్చేస్తుంది ట్వంటీ ట్వంటీ సిక్స్లోని. ఈ ఏబిఎస్ అంతా సిస్టంలో వచ్చేస్తుంది. దీనికి మధ్యలో ఒక ఏజెన్సీ రిపోర్ట్ ఏం చెప్తుందంటే ప్రీమియం సెగ్మెంట్ కూడా టూ వీలర్లో అమ్ముతున్నారు. అది ముప్పై ఐదు పర్సెంట్ పెరగడానికి ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు పద్నాలుగు నుంచి ఇరవై పర్సెంట్లోనే ఉంది. ఎప్పుడు మనం చెప్తున్నట్టుగా కేసీఎఫ్ రికవరీ కరెక్ట్గా ఉంది. డబ్బున్నోళ్ళు జాలీగా డబ్బులు అవుతున్నాయి, బాగా ఎంజాయ్ చేయొచ్చు, ట్యాక్స్ కమ్ తక్కువ కట్టొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. మిగతా అందరేమో మిగతా అందరికీ జాబులు లేవు, మామూలు తినకుండా పడుకో ఉండవలసిందే. ఇప్పటికీ జీవి జాబులు ఇప్పుడు పెరిగినట్టుగా మనకు అనిపించడం లేదు. IT పడిపోయింది. ఇది చాలా కష్టమైన టైము. ఇండియా రెండు దిక్కులు వెళ్తుంది. ఒక అఫ్లుయెంట్ సూపర్గా ఉంది, మిగతా అందేమో కష్టంలో ఉన్నారు. ఇండస్ట్రీ బై ఇండస్ట్రీ ఏమో తాళాలు వేసుకుని వెళ్తున్నారు. దీనివల్ల కష్టంలో ఎలాగా నావిగేట్ చేస్తానని తెలియలేదు. ప్రపంచంలో అన్ని ఇంట్లోని ఈ ప్రెషర్ ఉంది. నెక్స్ట్ ప్రెషర్ సిచ్యువేషన్ గురించి మాట్లాడతాం. ఐడిఎఫ్సి బ్యాంక్ ఐడిఎఫ్సి బ్యాంక్ వైద్యనాథన్ ఏం చెప్పారంటే, నేనే రెస్పాన్స్ తీసుకున్నాను, మైక్రో ఫైనాన్స్ గురించి తీసుకున్న లోన్కేమో మేము ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఈ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఈ తలక ప్రాఫిట్స్ ఏమో తగ్గిపోయింది. ఈ ఫ్యూచర్లో ఏమో మేము సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ ఇన్సూరెన్స్ చేస్తాం. ఇంకా రెండు క్వార్టర్లోనేమో మిగతా ఇన్సూర్ అయిపోతుంది. దీని తర్వాత మైక్రో ఫైనాన్స్ పెద్ద ప్రాబ్లం తేము. దీనివల్ల నేను పర్సనల్ రెస్పాన్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు గాడ్రేజ్లో ఇచ్చాం, నాకు అంత పెద్ద ప్రాబ్లం ఏంటి లేదు. దీనివల్ల నేను చెప్తున్నాను వైద్యనాథన్ మనం ధైర్యంగా నమ్మొచ్చని. నేను తప్పు చేశాను అని ఒక చైర్మన్ ఒక మీటింగ్లో చెప్పడం చాలా ఇంపార్టెంట్. ఆ మేనేజర్ తప్పు చేశారు, ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పు చేశారని ఫింగర్ ఇంకో దాన్ని చూపట్టకుండా నేను ఆ పొరుపుని తీసుకుంటానని చెప్తున్నారు. ఇది అవుతుంది ట్రాన్స్పరెన్సీ అండ్ ఇంటిగ్రిటీ. చాలామంది అడుగుతున్నారు ప్రమోటర్ ఇంటిగ్రిటీ ఎలా జడ్జ్ చేస్తానని. ఇలాగే జడ్జ్ చేయాలి. ఇవాళ రికార్డెడ్ ఉండడం వల్ల ఐడిఎఫ్సి టూ పర్సెంట్ తగ్గింది. ఐడిఎఫ్సి లాంగ్ టర్మ్లో సూపర్గా ఉంటుంది. మీరు లేదు అంటే వదుకోండి అని చెప్పి నేను ఎందుకు ఎందుకంటే చాలామంది ఏడడం వల్ల నాకు తెలుసు. మీకు పది సంవత్సరం చాలా సైలెంట్. ఐడిఎఫ్సి నెక్స్ట్ ఐసిఐసిఐ కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ స్టిల్ ఏమో బ్రేస్ నాది ప్రమోటర్. అలాగే అదే అలాగే ఫోర్బ్స్ ఏమో అది అవుతున్నది ఒక బెస్ట్ ఎమర్జింగ్ బ్యాంక్. ఏదైనా మీ తలకి ఇష్టం, నా తల మీద పెట్టకండి. ఇండస్ఇండ్ బ్యాంక్లో ఒక కొత్త గ్లోబల్ హెడ్ తగ్గ వాళ్ళ తలకి సీనియర్ మేనేజర్ ఎంటైర్లీ వెళ్ళిపోతారని, పరిగెట్టి వెళ్ళిపోతారని తెలుస్తున్నది. దీనివల్ల ఒక థర్టీ టు ఫార్టీ పెద్ద పోస్ట్ ఖాళీ అవుతున్నది. దానివల్ల కొత్తగా వస్తున్న ఎండి వాళ్ళ తలక మనుషులు తెస్తారు. ఓవరాల్గా చూసామంటే ఎంప్లాయీ తలక ఆపరేషన్ కాస్ట్ థర్టీ పర్సెంట్ పెరుగుతుంది. దానివల్ల మార్జిన్ ప్రెషర్లో వస్తుంది. షార్ట్ టర్మ్లో పెయిన్ పాయింట్ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడున్న రేట్లు ఒకటి రెండు కన్స్ట్రక్ట్ చాలా కానీ తగ్గి పెరిగిందంటే ఒక పెయిన్ పాయింట్ దాటి అని.
మార్కెట్ పెయిన్ పాయింట్ వంద ముందే పెంచేస్తారు. టెస్లా ఇండియాలో మొదటి షోరూమ్ తీశారు. ప్రపంచం అంతా డిమాండ్ తగ్గిపోయి టెస్లాని ఇండియాలో తీశారు. టొయోటా నా కంపెనీ టెస్లా కన్నా గ్లోబలీ ఫోర్ టైమ్స్ సేల్ చేస్తున్నారు. ట్వంటీ థర్టీకి అప్పుడు వాళ్ళు ఫుల్లీ ఏమో హైబ్రిడ్ బండి అయిపోతుంది. ఏ బండి కూడా ఏ బండి కూడా హైబ్రిడ్ ఉండ బండి ఉండదు. ఇంకోటి చైనా ఉన్న కంపెనీ ఎంటైర్ సోర్స్ ఏమో చైనా నుంచి సప్లై చేస్తున్న కంపెనీ చాలా స్ట్రాంగ్గా ఉంది. అమెరికాలోని క్రెడిట్ అనేది తీసేయడం వల్ల టెక్నాలజీకి సంకం అవుతున్నది. చాలా కష్టమైన సమయం. ఆ సమయంలో ఇండియాకి వచ్చారు. ఇండియాలో స్టేజెస్ కాగా కొంతమంది కొంటే కొనొచ్చు, కానీ పెద్ద ట్రాక్షను డిమాండ్ ఇండియాలో దొరకదు. ఇలాగ Toyota and Chinese company stock తెలియాలంటే నా తలక తమ్ముడు ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో మెసేజ్ చేశారంటే టీం రెస్పాన్స్ చేస్తారు. కానీ పది రోజులు అవుతుంది. ఆల్రెడీ చాలా ఉన్నది. కానీ అమెరికన్ స్టాక్స్ అని చూసారంటే హెల్ప్ చేస్తారు. కానీ చాలా తక్కువగా అమౌంట్ ఉంది, వేయడం లేదు వేయడం లేదంటే దాని దగ్గర రాకండి. నా తలక అడ్వైజ్. ప్రియా నాయర్ అని వాళ్ళ తలక హండ్రెడ్ ఇయర్ హిస్టరీలోని హెచ్యుఎల్ ఏమో ఒక లేడీ లీడర్ని వేశారు. లేడీని లీడర్ వేశారని ఒక కారణం చెప్పి మార్కెట్లో ఉన్న ఫైవ్ పర్సెంట్ పెంచారు. మనం కేర్ఫుల్గా ఉన్నాం. Already five over valued. మీకు కావాలంటే ఇది మీరు ఎగ్జిట్ చేసేసి నేను ఇల్లుడు వరల్డ్ వైడ్ కన్సిడర్ చేయండి. దానికి కూడా నా తమ్ముడు హెల్ప్ చేస్తారు. లాస్ట్గా ఐటీసీ హోటల్స్ న్యూ హైకి వెళ్ళిపోయింది. టూ ఫార్టీ రూపీస్ దాటిపోయింది. ఇండియన్ హోటల్ చూస్తున్నప్పుడు అది హైలీ అండర్ వాల్యూడ్. ఇప్పటికీ కన్సిడర్ చేయకండి. ఉన్న స్టాక్ జాగ్రత్తగా ఉంచండి, మంచి రిటర్న్ ఇస్తుంది. ఇది ఒకరోజేమో ఫోర్ హండ్రెడ్ చాలాకి ఛాన్సెస్ ఉంది కొన్ని సంవత్సరాల్లో. ఈ స్టాక్ ఇక్కడ నుంచి డబుల్ అవడానికి అవడానికి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మనకి ఓసీలో వస్తున్న స్టాక్ మనకి మంచిదే జరుగుతున్నది. చాలా ఇలాగ జంప్స్ ఐటీసీలో ఉండడం వల్ల ఐటీసీని కన్సిడర్ చేయండి నేను మీకు రిపీటెడ్ అడ్వైజ్ చేస్తున్నాను. మీరు చాలా ఫిషింగ్ చేసింటారు, హాకీలో చాలా గోల్ తీసింటారని ఈ న్యూస్ ఈ రోజు ఇంతే అవుతుంది అనిపిస్తుంది. టాటా అలెక్సీ గురించి వాళ్ళు ఎక్కువ మాట్లాడలేదు. రేపు టాటా అలెక్సీ గురించి మాట్లాడతాం. ఇన్నోర్ టెన్ టక్కన పడిపోయింది. Highly over valued stock అది, దాని దగ్గరికి వెళ్ళకండి అని మీరు కాషన్ ఇచ్చాను. Thank you, నమస్కారం.